Hi friends, welcome back to our channel DJS collections official. Me DJs Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు చాలా రోజుల తర్వాత కుర్తీ సెట్ కలెక్షన్స్ అనేది చూస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి క్రష్డ్ ఆలియా లాంగ్ ఫ్రాక్తో పాటు మనకి digital printed yoke print hand వర్క్తో వచ్చేస్తుంది, నెక్ హ్యాండ్ వర్క్తో వచ్చేస్తుంది. ఇది లాంగ్ గౌన్ అనమాట. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉంది. ₹2895 shipping extra. ఇప్పుడు మీరు చూస్తుంది లేటెస్ట్ కలెక్షన్గా వచ్చేసిన 3 పీసెస్ కుర్తీ సెట్ అనమాట. డిజిటల్ ప్రింటెడ్తో వచ్చేస్తుంది దుప్పటా అనేది. ఇది మనకి ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్లో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1695 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది ఉన్నాయి, పూర్తిగా వీడియో చూడండి, స్కిప్ చేయకండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు లేటెస్ట్ కలెక్షన్లో త్రీ పీసెస్ కుర్తీ సెట్స్లో ఇది హ్యాండ్ వర్క్ యొక్క 4 సైడ్స్ గోటా పట్టి దుపటాతో వచ్చేస్తుంది. నాలుగు వైపులా మనకి గోటా పట్టితో వచ్చేస్తుంది దుపటా వర్క్ అనేది. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్తో అవైలబుల్గా ఉంది. 1695 రూపాయలు షిప్పింగ్ అనేది అవైలబుల్గా ఉంది. మీకు ఒకటి కాకుండా ఇంకెక్కువ కలెక్షన్స్ కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు లేటెస్ట్ కలెక్షన్స్లో 3 పీసెస్ కుర్తీ సెట్లో దుపటా డిజిటల్ దుపటాతో వచ్చేస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్లో వచ్చేస్తుంది. సైజెస్ అనేది 1695 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇంకా ఎక్కువ కలెక్షన్స్ కావాలన్నా కూడా, ఎక్కువ మనకి కలెక్షన్స్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్స్లో ముస్లిం ఫ్యాబ్రిక్ బ్యూటిఫుల్ Aliya cut తో వచ్చేస్తుంది. ఇది మనకి ప్యాంట్ షిఫాన్తో వచ్చేస్తుంది. ప్యాంట్ అని ప్యాంట్ పేరుతో వచ్చేస్తుంది. షిఫాన్ దుపటాతో వచ్చేస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్తో వచ్చేస్తుంది. ఇది 2895 రూపీస్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అనేది క్లిక్ చేయండి. మంచి మంచి వీడియో, మంచి మంచి కలెక్షన్స్ అనేది చూడొచ్చు. 3 పీసెస్ కుర్తీ సెట్లో మనకి డిజిటల్ దుప్పటాతో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీతో వచ్చేస్తుంది కుర్తా అనేది. బాటమ్ అనేది ప్లెయిన్గా వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1945 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ వాళ్ళు కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. చిన్న ఆన్ ఫ్యాబ్రిక్తో ఉన్న ఈ డ్రెస్ అనేది ఆలియా కట్తో వచ్చేస్తుంది. ప్యాంట్ కూడా అవైలబుల్గా ఉంది. షిఫాన్ దుపటాతో వచ్చేస్తుంది. ఎంఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్తో అవైలబుల్గా ఉంది. సైజెస్ అనేది 2750 రూపీస్, 2750 రూపాయలకి వచ్చేస్తుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.
ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఛానల్ అబౌట్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది, అది క్లిక్ చేసి అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. అవైలబుల్గా ఉంటే షూర్గా రిప్లై ఇస్తారు. Only online payment available. Chinon ఫ్యాబ్రిక్తో బ్యూటిఫుల్ ఆలియా కట్తో మనకి ప్యాంట్తో కూడా వచ్చేస్తుంది. ప్లెయిన్ ప్యాంట్తో వస్తుంది, షిఫాన్ దుపటాతో వస్తుంది. ఎంఎల్ XL double ఎక్స్ఎల్తో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చి 2895 రూపాయలు, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా. ఇప్పుడు మీరు చూసేస్తున్నారు లేటెస్ట్ కలెక్షన్లో చిన్నాన్ ఫ్యాబ్రిక్తో వచ్చేస్తున్న బ్యూటిఫుల్ Aliya cut, 2 కలర్స్ చూసేస్తున్నారు. చాలా బాగుంది ఇది. దీని ప్యాంట్ అనేది, ప్యాంట్ కూడా అవైలబుల్గా ఉంది. షిఫాన్ దుపటాతో వచ్చేస్తుంది. ఎంఎల్ XL double ఎక్స్ఎల్తో అవైలబుల్గా ఉన్నాయి సైజెస్ అనేది. 2895 రూపాయలు, షిప్పింగ్ అనేది extra. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting. మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. బాయ్ బాయ్.